పెన్షన్ మంజూరు చేయాలని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని, వైద్య సేవ అందించాలని, కబ్జాదారుల నుంచి తమ భూముల్ని కాపాడాలంటూ విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ను కలిసి ప్రజలు విజ్ఞప్తి చేశారు. ఉండవల్లిలోని నివాసంలో 51వ రోజు మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బారుకి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తరలివచ్చారు. మంత్రి నారా లోకేష్ స్వయంగా కలిసి తమ సమస్యల్ని విన్నవించారు. ప్రతి ఒక్కరి విజ్ఞప్తిని పరిశీలించిన మంత్రి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. వేధింపులతో తమ కుమారుడి ఆత్మహత్యకు కారణమైన వైసీపీ నాయకులపై చర్యలు తీసుకోవాలని, తనకి న్యాయం చేయాలని శ్రీ సత్యసాయి జిల్లా బుక్కపట్నానికి చెందిన ఎం ఓబులమ్మ మంత్రి నారా లోకేష్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రెసిడెంట్ మరియు జిల్లా క్రీడా భారత్ వైస్ ప్రెసిడెంట్ అయిన కొమ్మాలపాటి శ్రీనివాసరావు అధ్యక్షతన పెదనందిపాడు మాంటిసోరి LMH CBSE స్కూల్లో క్రీడా కిట్టు మరియు కుట్టు మిషన్స్ గంటా శివయ్య మరియు వ్యాపారవేత్త డి మురళీగార్ల సారథ్యంలో స్కూల్ కి అందించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ కొమ్మాలపాటి శ్రీనివాసరావు మాట్లాడారు. విద్యార్థులు ఇంటి దగ్గర సమయం కన్నా స్కూల్లో తల్లిదండ్రులు లాంటి అధ్యాపకుల స్టాఫ్ తోనే ఎక్కువగా సమయాన్ని గడుపుతూ ఉంటారని, కనుక విద్యపై మక్కువ పెంచుకోవాలి, క్రమశిక్షణతో మెలగాలని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో మానవతా సంస్థ సభ్యులు రెహమాన్, లక్ష్మీనారాయణ, వెల్నెస్ వరల్డ్ విజయలక్ష్మి, సదాశివరావు పాల్గొన్నారు. కార్యక్రమంలో 50 మంది అధ్యాపకులు, 1100 మంది విద్యార్థిని విద్యార్థులు, స్కూల్ కమిటీ మెంబర్స్ భారీగా పాల్గొన్నారు.
అది మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున గంటా శివయ్య గారు, వ్యాపారవేత్త డి మురళి గారు వాళ్ళ సౌజన్యంతో గంటా శివయ్య గారు అండ్ డి మురళి గారు వ్యాపారవేత్త వాళ్ళ సౌజన్యంతో ఈ రెండు వాటిని మేము ఇక్కడ మీ స్కూల్కి అందించడానికి మేము వచ్చాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు, అధ్యాపకులు అందరికీ, 50 మంది దాకా ఉన్నారు అందరికీ, మళ్ళీ పెద్దలు, గౌరవ స్టేజీ మీద ఉన్నటువంటి వాళ్ళు, మా రోటరీ, మా మానవతా స్వచ్ఛంద సంస్థ సభ్యులందరూ, పెద్దలు, గౌరవనీయులందరికీ పేరు పేరున శిరస్సు వంచి నా నమస్సుమాంజలి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములతో నేను విరమించుకుంటున్నాను.
మానవత్వమే మన మతం అనే సిద్ధాంతంతో తన జీవితం సామాన్య జీవితం నుంచి ప్రారంభించి ఒక వ్యాపారవేత్తగా ఎదిగి అయినా కూడా సమాజ సేవ చేయాలనే ఓ మంచి దృఢ సంకల్పంతో ఆయన ఈ రోజున మనకి ముఖ్య అతిథిగా ఇక్కడికి వచ్చారు కొమ్మాలపాటి శ్రీనివాసరావు. ఇక్కడే పూసపాడు గ్రామంలో ఉండి మరి వ్యాపారంలో ఎంత ఎత్తు ఎదిగినా కూడా సమాజ సేవ చేసే ఉద్దేశం ఉన్న వ్యక్తుల్లో అగ్రగణ్యులు మన శ్రీనివాసరావు. వారికి తర్వాత ఈనాటి
ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ మన శ్రీనివాసరావు సార్. మానవతా సంస్థ ద్వారా మంచి మానవత్వాన్ని చాటుకుంటున్న ఆయనకి ఈ స్కూల్ని సెలెక్ట్
దుగ్గిరాల కొత్తలాకుల సమీపంలో ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు మార్గశిర మాసం త్రయోదశి కావడంతో శుక్రవారం హనుమత్ వ్రతాన్ని నిర్వహించారు. గ్రామానికి చెందిన 19 మంది దంపతులు వ్రతాల్లో పాల్గొన్నారు. కార్యక్రమంలో భక్తులు, మహిళలు విశేషంగా పాల్గొని వచ్చిన భక్తులకి తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు.
డిస్పోజబుల్ ప్లేట్లు మళ్ళీ మీ దగ్గరకు వస్తున్నాయి.
5 ఆకులు వేసి పాలు అవకాశం ఉంటే తర్వాత ఒక్కలు అవన్నీ కూడా ఖర్జూరకాయలు కూడా ఏర్పాటు చేసుకోండి.
మీకు రవప్రసాదం దగ్గర పెట్ట కలుపుకోండి. ఆవు పాలు, తేనె, పంచదార గ్లాసులు ఇవ్వండి. ఓ దాంట్లో అభిషేకం ఆవు పాలు, తేనె, పంచదార, తర్వాత పెరుగులు గారు ప్రతిమంది చిన్న రవప్రసాదం తేనె అది తెచ్చుకున్న పంచామృతాలు ఏదైతే అందులో ఒక గ్లాసు.
మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భక్త మహాశైలకు విజ్ఞప్తి. దుగ్గిరాల గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో ఇవాళ మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి త్రయోదశి రోజున హనుమద్ వ్రతాన్ని విశేషంగా చేసుకుంటున్నారు. ఈ హనుమద్ వ్రతం కూడా మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి త్రయోదశి రోజున కృతికా నక్షత్రంతో కూడినటువంటిది కాబట్టి విశేష ఫలప్రదమైనటువంటిది. మరి ఇవాళ 15 మంది జంటలు కూర్చొని స్వామివారి యొక్క వ్రతాన్ని చేయటం చాలా విశేషప్రదంగా ఉన్నది. అలానే భక్తులందరూ కూడా ఈ స్వామివారి యొక్క కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మనవి.
దుగ్గిరాల మండలంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులు కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా శుక్రవారం మండలంలోని ఈమని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద అధికారులు సదస్సు ఏర్పాటు చేశారు. రైతులు తమ భూముల సమస్యలపై అర్జీలను అధికారులకు అందజేశారు. కార్యక్రమంలో tahsildar I Sunitha, surveyor Gopalarao, sub registrar గుమస్తా కెవి నాగేశ్వరరావు, దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇక్కడ పంచాయతీ కాడికి రా.
నమస్కారం అండి. ఈరోజు రైతు సదస్సు కార్యక్రమాన్ని మా ఈమని దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. మండల ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ గారు స్టాఫ్ మొత్తం అందరూ ఇక్కడికి ఇచ్చేసి ప్రజల సమస్య, రైతుల సమస్యలు తెలుసుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు అడంగులు తప్పుపడినందుకు గాను అవన్నీ సరిచేయటం కానీ, సర్వే కానీ, వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయిన ఆస్తులు పిల్లలకు మార్చే విధానాన్ని కానీ, అన్ని కార్యక్రమాలు, అన్ని తప్పుల్ని సరిచేయడానికి వీళ్ళందరూ ఇక్కడ సమావేశమయ్యి ఈ నెల డిసెంబర్ 6వ తారీఖు నుంచి జనవరి 8వ తారీఖు వరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ ఆదేశాల మేరకు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము.
పురుగు మందులు, గడ్డి నిర్మూలన ఉత్పత్తుల్లో ఫ్లోరినేటెడ్ సమ్మేళనాలు ఉండటం వలన ఎక్కువ కాలం నిల్వ ఉండే సామర్థ్యాన్ని పొందడంతో పాటు వ్యవసాయ రసాయనాల అభివృద్ధి జరుగుతుందని ఫ్రాన్స్ లయన్లోని Claude Bernard university professor Anis Tilly తెలియజేశారు. ఇంటర్నేషనల్ సెమినార్లో భాగంగా ప్రదర్శించిన పోస్టర్లలో మొదటి బహుమతి రోహిత్ ఫణీంద్ర బండారు, రెండవ బహుమతి అంజిత, మూడవ బహుమతి భవ్యకు అందజేశారు. సినీ నటుడు మోహన్ బాబు హైదరాబాద్ లో మీడియా ప్రతినిధులపై జరిపిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ తాడేపల్లి క్లబ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. సినీ నటుడు మోహన్ బాబు మీడియా జర్నలిస్టులపై జరిగిన దాడిని ఖండిస్తూ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు జొన్న వెంకటేష్ మీడియాతో మాట్లాడారు.
తక్షణమే జర్నలిస్టులపై దాడులను, తక్షణమే జర్నలిస్టులపై దాడులను, తక్షణమే జర్నలిస్టులపై దాడులను, భవిష్యత్తులో జర్నలిస్టులపై దాడులు జరగకుండా జర్నలిస్టులపై దాడులు జరగకుండా, జర్నలిస్టులపై దాడులు జరగకుండా తక్షణమే జర్నలిస్టులపై జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై ఐక్యత, జర్నలిస్టులపై ఐక్యత, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను.
2 రోజుల క్రితం హైదరాబాద్లో నటుడు మోహన్ బాబు TV9 జర్నలిస్టుపై అట్లాగే TV5 camera పైనలకి కూడా దాడి చేయడం జరిగింది. దీన్ని తాడేపల్లి ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే రాను రాను రోజుల్లో కూడా ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని జర్నలిస్టుల తరఫున దీన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఐక్యతను కూడా అందరూ కూడా ఈ దాడిని ఖండిస్తూ జయప్రదం చేసినందుకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి దాడులు మరలా జరగకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. జర్నలిస్టులు యొక్క ఐక్యత కోసం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జర్నలిస్ట్ యూనియన్లు కష్టపడి పనిచేస్తున్నాయి. ఏపీయూడబ్ల్యూజే లాంటి యూనియన్లు సహా అన్ని యూనియన్లు కష్టపడి పనిచేస్తున్నాయి. సమాజంలో బాధ్యతగా పోలీస్ తర్వాత అంతటి బాధ్యతగా పనిచేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే, అన్యాయాల్ని అక్రమాల్ని ధైర్యంగా ఎదుర్కొనే వ్యక్తి దేశవ్యాప్తంగా ఎవరున్నారంటే ఒక జర్నలిస్ట్ మాత్రమే. జర్నలిస్టులకి ఇలా అన్యాయం జరగడం, అలానే దాడి జరగడం, దాడి చేసిన తర్వాత కూడా ప్రజా సంఘాలు కానీ పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేశాయి. కానీ మళ్ళా ఆ దాడికి గురైన వాళ్ళకి పూర్తి స్థాయిలో అన్యాయం జరిగింది, న్యాయం జరగలేదు. ఈ విషయం పైన అన్ని రాజకీయ పక్షాలు అలానే జర్నలిస్ట్ పక్షాలు ఏకంగా ఖండిస్తున్నాయి. అలానే తాడేపల్లి ప్రెస్ క్లబ్ తరఫున ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. అలానే ఈ దాడికి అన్ని రాజకీయ పక్షాలు, ముఖ్యంగా జనసేన తరఫున మంగళగిరి నియోజకవర్గంలో చెల్లుపల్లి శ్రీనివాసరావు గారు కావచ్చు, అలానే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్తామని తీవ్రంగా.
ఈ వార్త కవర్ చేయడానికి వెళ్ళినటువంటి విలేకరులపై దాడి చేసి అమానుషంగా మాట్లాడారు. ఆ తర్వాత ఆయన ఏదో జరిగిన విషయంపై సారీ చెప్పారు. అలా కాకుండా జరిగినటువంటి సంఘటనపై ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం సీరియస్ తీసుకొని అతనిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి వెంటనే విలేకరికి నష్టపరిహారం కూడా చెల్లించాలని తాడేపల్లి ప్రెస్ క్లబ్లో డిమాండ్ చేస్తున్నాము. సుమారు అతనికి ఇప్పుడు ఆపరేషన్ చేయడానికి 1,00,000-1,50,000 రూపాయలు అవుతాయని చెబుతున్నారు. సహజంగా విలేకరులకి దగ్గర అంత డబ్బులు ఉండడం అనేది జరిగే పని కాదు. ప్రభుత్వమే అతనికి ఆపరేషన్ చేయించి అన్ని విధాలా ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఘనంగా స్వర్ణాంధ్ర విజన్ 2047 డాక్యుమెంట్ ఆవిష్కరణ. తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ 1 గా నిలవాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నామని సీఎం చంద్రబాబు ప్రకటన.
రాష్ట్ర భవిష్యత్తు కోసమే విజన్ డాక్యుమెంట్. రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసే పరిస్థితులు ఇక ఉండవు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వ్యాఖ్యలు. తెలుగు రాష్ట్రాలను షేక్ చేస్తున్న పుష్ప, అల్లు అర్జున్ అరెస్టు చేసిన హైదరాబాద్ పోలీసులు. ఐకాన్ స్టార్ కి అండగా సినీ వర్గాలు. అల్లు అర్జున్ అరెస్టు వెనుక చంద్రబాబు హస్తం. గురు శిష్యులు కలిసి కుట్రలు చేస్తున్నారు. తొక్కిసలాటకు అల్లు అర్జున్ కి ఎలాంటి సంబంధం లేదు. లక్ష్మీ పార్వతి వెల్లడి. అన్నదాతలకు అండగా వైఎస్ఆర్సీపీ. జిల్లాలో ప్రదర్శనలు, కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా. రైతులను ఆదుకోవటంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని నేతల ఆరోపణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.